హలో, హాయ్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe. And ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోతుంది. మేమైతే కుక్కే సుబ్రహ్మణ్యంకి వెళ్తున్నాము. అండ్ ఏంటంటే మేము మా అత్తయ్య వాళ్ళ ఊరికి వచ్చామన్నమాట. సో అంటే అది ఎక్కడ ఉంటుందంటే ఆదోని, కర్నూలు డిస్టిక్. సో అక్కడ నుంచి మేమైతే స్టార్ట్ చేస్తాము జర్నీ. అంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము కదా, సో మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంది. పక్కనంతా కూడా వరి పొలాలు ఉంటాయి. మేమైతే బళ్ళారి రీచ్ అయిపోయాము. సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని త్వర త్వరగా మళ్ళీ జర్నీ స్టార్ట్ చేద్దామని మేమైతే బళ్ళారిలో ఉంటుంది ఇది రేణుకాస్ కిచెన్ అని. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది కొంచెం. సో అందుకని ఇక్కడికైతే వచ్చేసాము. మార్నింగ్ కదా, అంతగా ఎవరు లేరు. మేము బళ్ళారి రీచ్ అయ్యేసరికి అరౌండ్ 7:30 అయింది. సో ఇంకా అందరం అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసాము ఫుడ్. నేనైతే పూరి ఆర్డర్ ఇచ్చాను. నేను బయటకు ఎక్కడికి వెళ్ళినా సరే ఓన్లీ పూరీనే ఆర్డర్ ఇస్తాను. సో పూరి వచ్చేసింది, నేనైతే తినేసాను. మా అబ్బాయికి అడిగితే వద్దు నాకు తర్వాత తింటా అన్నాడు. సో తనకి ఏదైనా పార్సల్ తీసుకుందాంలే అని ఓకే అని మేమైతే తిన్న తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ పూరి అయితే చాలా బాగుంది. మా అబ్బాయి కోసం ఇడ్లీ తీసుకున్నాను. మా హస్బెండ్ ఏమో పెసరట్టు అయితే ఆర్డర్ ఇచ్చాడు. సో తను తినేసాడు. అండ్ కాఫీ కూడా తాగేశారు. నాకు అలవాట్లేదు కాఫీ. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. యాక్చువల్గా కుక్కే సుబ్రహ్మణ్యం ప్లాన్ చాలా మంత్స్ నుంచి ఉంది, వెళ్ళాలి వెళ్ళాలి అని. కానీ అస్సలు కుదరట్లేదు. ఎందుకు మరి ఆ దేవుడు కూడా రానివ్వట్లేదు. ఎప్పుడు వెళ్దాం అనుకున్నా దగ్గర వరకు వచ్చి క్యాన్సిల్ అవుతూ వచ్చింది. సో ఇంకా ఫైనల్గా అనుకోకుండా స్టార్ట్ అయిపోయాము. మరి ఆ దేవుడి నుంచి ఎప్పుడైతే మనకి పిలుపు వస్తుందో మనం అప్పుడే బయలుదేరుతాం కదా. సో మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యాము కదా. సో అనుకోకుండా మా అత్తయ్య మామయ్య కూడా రావాల్సింది, వాళ్ళు కూడా రాలేదు. సో ఇంకా నేను, మా హస్బెండ్, మా బాబు వెళ్ళాము అక్కడికి. సో జర్నీ అయితే చాలా ప్రశాంతంగానే అవుతూ ఉంది. మేమైతే చెల్కేరి వరకు మంచి కరెక్ట్గానే అయితే వచ్చాము. కానీ చెల్కేరి దగ్గర ఎక్కడో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, బట్ మేము అది చూసుకోలేదు. గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని వచ్చేసాము. సో మధ్యలో మేమైతే రోడ్ మిస్ అయ్యామన్నమాట. సో అదే మా మామయ్య ఉంటే మంచిగా తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు కరెక్ట్గా. ఇంకా రూట్ మిస్ అయ్యాం కాబట్టి గూగుల్ మ్యాప్స్లో చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎవరన్నా కనిపిస్తే అడుగుదామంటే కూడా ఎవరూ కనిపించట్లేదు. బట్ ఆ లారీ వాళ్ళకి అడుగుదామన్నా కూడా వాళ్ళు ఏం ఆపరు, ఇది హైవే కాబట్టి. సో ఇంకా అలా వెళ్తున్నాం, మంచిగా కొబ్బరి తోటలు అయితే కనిపించాయి. అలా వెళ్తూ ఉన్నాము. ఎక్కడ కానీ మనకు ఒక చిన్న విలేజ్ కూడా కనిపించట్లేదు. ఒకవేళ కనిపించినా సరే మనం అడిగినది వాళ్ళకి అర్థం కాదు. అండ్ ఒక చిన్న షాప్స్ కూడా ఎక్కడే కానీ కనిపించలేదు.
అలా ఇంకా కనిపించలేదు కదా అని చెప్పి మేము తెచ్చుకున్న స్నాక్స్ ఆల్రెడీ మేము తెచ్చుకున్నాం అనమాట. అంటే ముందు రోజు వెళ్ళి ఇలా వెళ్తాం కదా, జర్నీ చేస్తాము, ఏదైనా కార్లో స్నాక్స్ ఉంటుంది కదా అని చెప్పేసి మిక్చర్ అలా ఇంట్లో కారం బొరుగులు అలా అన్నీ చేసుకొని వెళ్ళాం కదా. సో కొన్ని ఫ్రూట్స్ ఉండే, అవి ఇవి తిన్నాం కాబట్టి సరిపోయింది. లేదంటే మాత్రం చాలా ఇబ్బంది అయ్యేది. ఆల్మోస్ట్ 2:30 are 3 అయినట్టుంది. అప్పటి వరకు అసలు ఏది ఏం కనిపించలేదు. ఆఖరికి మాకైతే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చోట ఒక చిన్న దాబాలాగా అయితే కనిపించింది. సో మేమైతే అక్కడ ఆగాము. బట్ అక్కడ ఏంటంటే ఫుడ్ లేదు, డ్రింకింగ్ ఉన్నట్టుంది. సో ఇంకా మేము ఎందుకులే అని చెప్పి ఎవరైతే ఏం ఆగలేదన్నమాట మేము. అలా వీళ్ళైతే కొంచెం అట్లా వాష్రూమ్కి అయితే వెళ్ళేసి వచ్చారు. ఒక వాటర్ బాటిల్ అలా తీసేసుకొని ఇంకా మేమైతే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఒక 10 మినిట్స్ అట్లా బయట రెస్ట్ తీసేసుకొని ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. బట్ ఇక్కడ ఏంటంటే ఏదో ఊరు వచ్చింది, నాకు ఆ ఊరు పేరు కూడా ఐడియా లేదు. అక్కడ కూడా ఏది ఒక చిన్న రెస్టారెంట్ కూడా లేదు. చిన్నది ఏదో బాంబే చాట్ అని సంథింగ్ ఏదో కనిపించింది. సో ఇంకా అక్కడన్నా ఏదో ఒకటి తిందామని చెప్పి మేము ముందుకు వెళ్ళిపోయాము. సో ఇంకా అందుకు యూటర్న్ చేసుకొని మళ్ళీ వచ్చామన్నమాట. సో ఏదో ఒకటి తిందాము అని చెప్పేసి. బట్ ఏంటంటే ఈ ఏరియాస్కి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ముందుగా రూట్ తెలిసిన వాళ్ళు ఎవరైనా రండి, లేదు అంటే గూగుల్ మ్యాప్ నమ్ముకొని మాత్రం రావద్దు, చాలా ఇబ్బంది పడతారు చిన్నపిల్లలు ఉంటే మాత్రం. ఇంకా మేమైతే తిందాం కదా అని చెప్పి వెళ్ళామన్నమాట. ఇదే అనమాట నేను చూపిస్తున్నది బాంబే చాట్. సో లోపలికైతే వెళ్ళాము. మా హస్బెండ్ ఏమో వెజ్ మంచూరియా ఆర్డర్ ఇచ్చారు, నేనైతే వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాను. మా అబ్బాయి ఏమో ఐస్ క్రీమ్స్ అన్నాడు, ఇంకా తీసేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఆర్డర్ ఇచ్చాం తన కోసము. అసలే ఫుల్ ఆకలి మీద ఉన్నాం కదా, ఫస్ట్ అయితే వెజ్ మంచూరియా వచ్చేసింది, అదైతే తినేసాము. ఆకలి మీద అనుకుంటా కొంచెం టేస్ట్ బాగానే ఉన్నింది. తర్వాత నేనైతే ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చేసాను కదా, అది కూడా వచ్చేసింది. అది కూడా అన్నీ టేస్టీగానే అనిపించింది, ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో బళ్ళారిలో చేసాము, ఇక్కడిది ఈ ఊరేదో కూడా గుర్తులేదు నాకు. ఇంకా అది కూడా మంచిగా తినేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టార్ట్ అయిపోయాము. క్లైమేట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వెదర్ చూడ్డానికి అయితే చాలా మంచిగా అనిపించింది. బట్ ఏంటంటే మేము మళ్ళీ లేట్ అయ్యామనుకో, ఇంకెక్కడైనా రోడ్ మిస్ అయ్యామంటే ఇంకంతే. ఘాట్ సెక్షన్లో ఒక్కసారి మనం రోడ్ మిస్ అయ్యాము అంటే ఎక్కడికి వెళ్తామో తెలీదు, సిగ్నల్స్ ఉండవు, ఏముండవు. సో ఇంకెక్కడైతే ఇంకా ఆపలేదు, ఇంకా వెళ్తూనే ఉన్నాము.
ఈ ఏరియాస్లో అంతా కూడా ఎక్కువ వక్క తోటలు, మిరియాల తోటలు, బ్లాక్ పెప్పర్ ఇవి ఎక్కువ ఉంటాయన్నమాట. బట్ చూడడానికి చాలా అందంగా చాలా బాగుంటాయి. అంతా మొత్తం కూడా ఎక్కువ గ్రీనరీనే ఉంటుంది. మన సైడ్ అంతా గ్రీనరీ ఏమి ఉండదులేండి, వీళ్ళ సైడ్ చాలా ఎక్కువ గ్రీనరీ అండ్ చాలా ప్లెజెంట్గా మంచిగా అనిపించింది. సాంగ్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోయాము. మధ్యలో మాకు ఇక్కడ ఒక టెంపుల్ కనిపించింది. సైడ్ కాపామన్నమాట, ఒక 5 మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకుందామని. టెంపుల్ ఎంత బాగుందో అసలు, అంటే ఇది కోనేరు అనుకుంటా, చాలా బాగుంది. అక్కడైతే మేము కొన్ని ఫొటోస్ అట్లాగా తీసుకున్నాం అనమాట. కోనేరు ఇక్కడ ఉంది, పక్కనేమో చెరువు అనుకుంటా. కొన్ని ఫొటోస్ అట్లా అయితే తీసేసుకొని మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఇంకా ఘాట్ సెక్షన్ అయితే మనకి స్టార్ట్ అయిపోతుంది మొత్తం కూడా, ఫారెస్ట్ అంతా కూడా. ఎంత బాగుండిందో క్లైమేట్ ఇక్కడ. యాక్చువల్గా అయితే మేము హైదరాబాద్ నుంచి వెళ్దాం అనుకున్నాము. బట్ హైదరాబాద్ నుంచి ఏంటంటే చాలా లాంగ్ అవుతుంది, చాలా లాంగ్ అండ్ ఒక 900 కిలోమీటర్స్ పడుతుంది. బట్ మా ఊరు నుంచి ఏంటంటే 460 కిలోమీటర్స్ అనమాట. కొంచెం నియర్ బై, అంటే కొంచెం నియర్ బై అని కూడా కాదు, ఓకే ఒక మార్నింగ్ స్టార్ట్ అవుతే ఈవినింగ్ వరకు వెళ్ళిపోవచ్చు కదా అనుకున్నాము. బట్ ఏంటంటే మా అదృష్టం చాలా బాగుంది కదా, సో మధ్యలో రోడ్ అయితే మిస్ అయిపోయామన్నమాట. సో ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇదంతా కూడా ఫారెస్ట్ స్టార్ట్ అయిపోయిందనమాట. యాక్చువల్గా మేము కరోనా అప్పుడు వెళ్ళామన్నమాట. సో నేను, మా మామయ్య, మా హస్బెండ్, మా బాబు. అప్పుడు చిన్న మొక్కు ఉన్నిందనమాట. సో నేను పూజ చేశాను. అయితే ఆ పూజ అయిన తర్వాత వెళ్ళాల్సి వచ్చింది. సో కరోనాలో వెళ్ళామన్నమాట. అప్పుడు మేము మార్నింగ్ స్టార్ట్ అయితే 3-4 వరకు కుక్కే సుబ్రహ్మణ్యంలో ఉన్నామన్నమాట. బట్ ఇప్పుడు ఏంటంటే అసలు మార్నింగ్ 6కి స్టార్ట్ అయితే 3 అయినా సరే ఇంకా మేము అట్లీస్ట్ దాని దరిదాపుల్లో కూడా లేము. అంతలోపల ఈ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షం స్టార్ట్ అయింది అంటే మన జర్నీ కూడా స్లో అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వర్షం పడితే మనకి రోడ్డు ఎలా ఉంటుందో క్లారిటీ తెలీదు. అండ్ ఇంకొకటి ఏంటంటే అది కూడా ఘాట్ సెక్షన్ కాబట్టి స్లో పోవడమే బెటర్. సో చాలా స్లోగా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మేమైతే అలా వెళ్తూ ఉన్నాం కదా. సో ఇంకా ఘాట్ సెక్షన్ ఉన్నే ఉంది. బట్ వీళ్ళు ఎలా ఉంటారు కానీ ఘాట్ సెక్షన్లో ఆమె అయితే ఈ వర్షంలో కూడా కట్టెలు మోసుకెళ్తుంది. అబ్బా అనుకున్నా నేనైతే. మనమైతే అస్సలు ఇంత వర్షంలో వెళ్ళలేము. బట్ ఏంటంటే వాళ్ళు ఈ ఏరియాలలో ఉండే వాళ్ళు కూడా చాలా ధైర్యం అనే చెప్పాలి. నైట్ టైమ్స్ కూడా వాళ్ళు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. బట్ మనమైతే ఇక్కడ ఉండలేము. అంటే వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి మేబీ ఉంటారేమో. మేమైతే అలా వెళ్తూ ఉన్నాం మంచి సాంగ్స్ పెట్టుకొని ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ. మా హస్బెండ్, మా బాబు అయితే పడుకొని లేశారు. ఇంకా మేము అలా వెళ్తూ ఉన్నాము. మళ్ళీ గూగుల్ మ్యాప్స్ ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చిందనమాట. మమ్మల్ని మంగళూరు హైవేలోకి కలిపేసింది. ఎక్కడి నుంచి తీసుకొచ్చిందేమో తెలియదు కానీ ఆ హైవేలోకి కలిపేసింది అనమాట.
ఇక్కడ కూడా బాగా పడుతుంది వర్షము. అంటే ఇంక ఇక్కడ ఏంటంటే మనకి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కొన్ని డైవర్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కుక్కే సుబ్రహ్మణ్యంకి. అండ్ మనకి ఏంటంటే మధ్యలో ధర్మస్థలం వెళ్ళాలంటే స్ట్రైట్ వెళ్ళాలి, కుక్కే సుబ్రహ్మణ్యం అంటే లెఫ్ట్ అనమాట. సో ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. బాగా వర్షం పడుతుంది మేము వెళ్ళిన టైంలో మాత్రం. ఎలా అంటే ఇంకా కంటిన్యూస్గా ఒక 3-4 అవర్స్ పడుతున్నట్టు. అంటే మా జర్నీ ఆల్మోస్ట్ కుక్కే సుబ్రహ్మణ్యం ఒక 1 అవర్ ముందు వరకు వర్షం పడుతూనే ఉంది బాగా. ముందు రోడ్ అయితే సరిగ్గా కూడా ఏం కనిపించట్లేదు, వెహికల్స్ కూడా అంతగా ఏమీ లేవు. బట్ ఏంటంటే ఓకే వెళ్తూ ఉన్నామన్నమాట మ్యాప్స్ చూసుకుంటూ. ఇంకా మనకైతే ఇంకా రోడ్ అయితే ఇక్కడ నుంచి అంత సరిగ్గా ఏం లేదండి. మొత్తం ఇక్కడంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎంతసేపు అంటే లిటరల్గా చెప్పాలంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ మాకు వేస్ట్ అయిపోయింది. వర్షము అండ్ రోడ్ సరిగ్గా లేదు, మొత్తం వాటర్ అనమాట. ఇంకా అక్కడంతా రోడ్డు కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో అందుకే అలా ఉండింది. ఇంకా అక్కడ నుంచి మేము ఎట్టకేలకి కుక్కే సుబ్రహ్మణ్యం చేరుకోవడానికి నైట్ 9:30 అలా అయిపోయింది. సో ఇంకా మేము ఎప్పుడు స్టే చేసే హోటల్కి అయితే వచ్చేసాము. ఇది అయితే మేము ముందే బుకింగ్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ వచ్చి ఇబ్బంది పడ్డాం ఎందుకు అన్నట్టు మేము ముందే బుకింగ్ చేసుకొని అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అందులోనే మనకి రెస్టారెంట్ ఉంటుంది కింద. సో ఇక్కడనే డిన్నర్ చేసేద్దాము. మార్నింగ్ ఎప్పుడో బళ్ళారిలో చేసాము మంచిగా అయితే. అది అక్కడ ఓకే బాగానే ఉండింది, బట్ అంతగా ఏం తినలేదు కదా అన్నట్టు ఫుల్ ఆకలితో ఉండే.
అరౌండ్ 10 అయిందనుకుంటా. మంచిగా ఇంకా అయితే డిన్నర్ చేసేసాము.
ఇంక ఇక్కడైతే ఫస్ట్ మేము సూప్ అయితే ఆర్డర్ ఇచ్చాను నేను.
ఇంకా నేను మా బాబుకు కూడా తినిపించేసాను అనమాట. తను కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే తినేసాడు.
హాట్ హాట్గా, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఫస్ట్ సూప్ అయితే తాగేసాను.
ఇంకా మంచిగా తిన్న తర్వాత అక్కడ నేనైతే జ్యూస్ తాగేసేసి ఇంకా బయటకైతే వచ్చామన్నమాట.
తర్వాత వెంటనే రోటీ కర్రీస్ అయితే ఆర్డర్ ఇచ్చేసి మంచిగా కడుపు నిండా తిని ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట.
వచ్చి అలా కొంచెం వెదర్ని అయితే ఎంజాయ్ చేశాను. తర్వాత యాక్చువల్గా.
సో మేమైతే ఒకటి ఎక్స్ట్రా బెడ్ అయితే తీసుకున్నాము. మేము డిన్నర్ చేసి వచ్చేటప్పటికి పైన వాళ్ళు తీసుకొచ్చి బయట పెట్టారనమాట. ఇంకా మా అబ్బాయి దాంతో ఆడుకుంటూ దాంతో షో ఆఫ్ చేసుకుంటూ కూర్చున్నాడనమాట కొంచెం సేపు అలాగా. ఇంకా రూమ్లో బెడ్ వేసేసి ఇంకా లగేజ్ అంతా రూమ్లో పెట్టేసి ఇంకా మేమైతే ఇక్కడ క్లాత్ స్టోర్కి అయితే వచ్చామండి. ఏంటంటే ఒక పంచ తీసుకుందాము. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే మర్చిపోయారనమాట. పూజకి పంచ కట్టుకుందాం అనుకున్నారు కానీ బట్ పెట్టుకోలేదనమాట. సో ఇంట్లోనే మర్చిపోయాము. సో ఇంకా అది తీసుకుందామని చెప్పి ఇక్కడ లోకల్ స్టోర్కి అయితే వచ్చాము. ఇది కూడా టెంపుల్కి దగ్గరలోనే ఉంది, బట్ ఇక్కడ అన్నీ దొరుకుతాయి మనకి. సో ఇంకా అక్కడ నుంచి మేమైతే ఇంకా రూమ్కి అయితే వెళ్ళాము. తీసుకున్నాము కదా అని రూమ్కి అయితే వచ్చాము. రూమ్ ముందు మొత్తం ఇలా చెట్లు, ఇక్కడ ఏంటంటే ఎక్కడ చూసినా హైబిస్కస్ చెట్లు, అదే మందారం చెట్లు, గులాబీ చెట్లు అన్నీ రోడ్ల పక్కన కూడా అవే ఎక్కువ ఉంటాయి. మన సైడ్ అయితే అస్సలు రానే రావు, కొని పెట్టినా కూడా రావు. ఇంకా బయట అంతా వ్యూ చాలా బాగుంది. అలా తిన్నాం కదా, ఇంకా వెంటనే పడుకోవడం ఎందుకని చెప్పి హోటల్ ముందే కొంచెం అలా వాక్ అయితే చేసామన్నమాట.
ఇంకా మార్నింగ్ ఏ టైంకి లేవాలి, మనకి ఏ టైంకి దర్శనం ఉంది అండ్ పూజ ఏ టైమింగ్ ఉంది. మేమైతే ఆశ్లేష బలి పూజ అయితే ఆన్లైన్లో టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు తెలిసిన ఒక స్వామి ఉన్నారు అక్కడ. మాకు ఎప్పుడు ఆ స్వామి పూజ చేస్తారు, ఆశ్లేష బలి పూజ. అండ్ అందుకని చెప్పేసి మార్నింగ్ ఎంత త్వరగా అయితే అంత త్వరగా వెళ్దామని మాట్లాడేసుకున్నాం అనమాట. అదే మార్నింగ్ లేసి కొంచెం త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళాలి అని. ఇంక ఇక్కడైతే మంచిగా యాక్చువల్గా అక్కడ వాటర్ వస్తుందండి, అది తీద్దామనే టైంకి మేము డిన్నర్కి వెళ్ళాం కదా, సో ఇంకొచ్చి తీసుకుందాంలే వీడియో అనేటప్పటికి అది ఆఫ్ చేసేసారనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఈ హోటల్ మురుడేశ్వర్లో కూడా ఉందంట. సో వాళ్ళే ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ అంతా కూడా బాగుంది హోటల్, మీకు చూపిస్తున్నాను. ఇది యాక్చువల్గా 5 ఫ్లోర్స్ 6 ఫ్లోర్స్ ఉందండి, చాలా బాగుంటుంది. పర్ డే ఇది 6000 అనుకుంటా ప్లస్ GST. ఇక్కడైతే నాకు ఈ ఫోటో ఫ్రేమ్ చాలా బాగా నచ్చింది. విఘ్నేశ్వరుడు ఎన్ని టైప్స్ ఉన్నారో చాలా మంచిగా అనిపించింది అండ్ చాలా బాగుంది ఫ్రేమ్ కూడా. ఇంకా చూసిన తర్వాత మేమైతే రూమ్కి అయితే వచ్చేసాము, ఇంకా రెస్ట్ తీసుకుందాము అని, ఎందుకంటే మార్నింగ్ లేవాలి, మళ్ళా పూజ ఉంది, దర్శనం ఉంది అని చెప్పేసి. ఇంకా అంతే అండి ఈ వ్లాగ్ ఇక్కడితో. మీరు ప్లీజ్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe అండి. మా అబ్బాయి పుష్పరాజ్ లాగా యాక్ట్ చేస్తున్నాడు. అంతే అండి ఈ వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్ అయితే కుక్కే సుబ్రహ్మణ్యం అయితే వస్తుంది, ప్లీజ్ చూడండి. బాయ్.